నా పేరు గొర్రెల శంకర్రావు, బొబ్బిలి. ఈ బొబ్బిలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా రెండు చేతులు ఇచ్చి నమస్కరిస్తున్నాను. మా బేబీ నాయన గారు అంటే చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా అందరికీ కూడా ప్రేమమిత్రుడు. ఆయన చేసే సేవా గుణం ఎన్నో మర్చిపోలేనివి. దేహి అన్ని వాళ్ళకి అందరూ కూడా ఆదరించే మనిషి అతను. కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఆదుకుంటాడు. గుళ్ళు గోపురాల కంటే దాన ధర్మాలు చేస్తుంటారు. అన్న క్యాంటీన్ కూడా అతను స్వతహాగా చేస్తున్నారు. నలుగురికి అన్నం పెడుతున్నారు. అలాంటి వ్యక్తి కోసం మేము ఈ చేస్తున్నది చిన్న సాయం ఏ పాటి కాదు. ఆయన అంటే మాకు ఎనలేనంత అభిమానం. ఈ వాహనం ఈ బొబ్బిలి నియోజకవర్గం అంతా కూడాను నా స్వతహాగా నా సొంత నిధులతో నేను ఆయన మీద అభిమానంతో ఈ ప్రజారథం నేను తయారు చేసి బొబ్బిలి నియోజకవర్గం అంతా కూడా క్యాన్వసింగ్గా చేస్తున్నాను. అలాగే బొబ్బిలి ప్రజలు, నియోజక ప్రజలందరూ కూడా ఆయన్ని ఎనలేని అభిమానంతో అందరూ కూడా ఆదరిస్తున్నారు. ప్రజల్లో కూడా అతను ఉన్నారు. చిన్న పెద్ద అని లేదు, అందరిలో కూడా అతను ఉన్నారు. ముఖ్యంగా నాకు బేబీ నాయన గారు అంటే ఎనలేని అభిమానం. ఆ అభిమానం కోసమే ఈ బండి నేను తయారు చేసుకున్నాను. ఆయన గెలుపు కోసం, ఆయన కోసం తిరుగుతున్నాను. పార్టీ ఎంత ముఖ్యం, బేబీ నాయన గారు అంతకంటే ముఖ్యం. అలాగే ఇక్కడ బేబీ నాయన గారు అత్యధిక మెజారిటీ రావాలి, గెలుస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చంద్రబాబు నాయుడు కూడా అధికారంలోకి రావాలి, అందరికీ కూడా ప్రజలందరికీ కూడా కోరుకుంటున్నాను. అది ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు కానీ వచ్చినట్టయితే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకైతే ఇంతలోగా పరిపాలన నచ్చలేదు. అదే మనకు చంద్రబాబు నాయుడు గారు వస్తే అభివృద్ధి అనేది ఉంటుంది, అభివృద్ధి పరంగా నడుస్తారు ఆయన. అన్ని విధాలుగా కూడా అతను సేవ చేసే గనుడు. మన బొబ్బిలి కూడా ఎనలేని అభివృద్ధి చెందుతుందనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అభివృద్ధి అవుద్ది, అభివృద్ధి చేస్తారు కూడా ఆయన. ఆయన ఎప్పుడు కూడా ఆశించే మనిషి కాదు. ఈ బొబ్బిలి ప్రజలు, నియోజక ప్రజలు అందరికీ కూడా ఏదో సేవ చేయాలనే మనిషి అతను. ఎప్పుడు కూడా సేవ చేయాలనే ఆలోచనతోనే ఉంటాడు కానీ ఎప్పుడు కూడా ఈ ఏదో దాచుకుందామనే ఆలోచన ఎప్పుడు ఉండదు. నలుగురిలో ఎప్పుడు ఆయన ఉంది మనిషి, నలుగురు ఉండాలి, నలుగురిలో నేను ఉండాలని అతని ఆలోచన. ప్రజల కోసం కొన్ని వేల కోట్లు దాన ధర్మాలు చేశారు. ఇప్పుడు ఆయన దాకా వచ్చేసరికల్లా ఆస్తులు లేకుండా ఇదైపోయారు. ఇప్పుడు ఆయనకున్న ఆస్తుల్లా కూడాను ప్రజలే. ఈ బొబ్బిలి నియోజక ప్రజల మీదే ఆయన ఉన్నారు. ఆ ప్రజలే అతనికి ఆస్తి. ఎందుకంటే అతను కూడా ఇంతకుముందు ఒకసారి చెప్పారు, నేను ఏది కోల్పోయానంటే డబ్బు, మా నాన్నగారు తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బు ఎప్పుడో కోల్పోయాను, ఆ ఊసుకుని నాకు అవసరం లేదు దాంతో, కానీ నా ప్రజలే నాకు ముఖ్యం. నాకు ఆస్తి అల్లా ఉన్నది నా నియోజకవర్గ ప్రజలే, వాళ్ళే నాకు అండదండలు, వాళ్ళే నాకు దేవునితో సమానం అని ఏ రోజో చెప్పారు. ఇంతకుముందు కూడా చెప్పారు. అతను ఎప్పుడు కూడా కులాలకి మతాలకి ఇది లేకుండా ఎప్పుడు కూడా పోటీ పడుతుంటారు. అలాంటి మహోన్నత వ్యక్తిని కోసం మేము గెలిపించుకోవడం కోసం ఈ రథసారథిలో మేము తిరుగుతున్నాం.
ఈ ప్రజారథంతో తిరుగుతున్నాం. అలాంటి మనిషి కావాలి, 10 మందికి ఉపయోగపడే మనిషి. ఎలక్షన్లో లేకపోయినా ఆయన సొంత నిధులతో అందరికీ పాటుపడుతున్నారు. అలాంటిది ఇప్పుడు ఎలక్షన్లోకి వస్తే ఇంకా అభివృద్ధి చెందుతారనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన ఏంటంటే డబ్బులు ఆశించే మనిషి కాదు, నలుగురికి సేవ చేయాలనే ఆశ గుణం ఆయనది. అందువలన మనస్ఫూర్తి బొబ్బిలి ప్రజలు, నియోజకవర్గ ప్రజలందరూ కూడా రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాను. అందరూ కూడా బేబీ నాయనకి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బేబీ నాయన గారి నాయకత్వం వర్ధిల్లాలి, బేబీ నాయన నాయకత్వం వర్ధిల్లాలి, బేబీ నాయన నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై.